మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్ద సుశ్రీత్.
మనమే పరిష్కరించుకుందాం, న్యాయ న్యాయస్థానాలు న్యాయస్థానాలు వద్దు, కూర్చొని చర్చిద్దాం. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు కృష్ణా రివర్ బ్యారేజీతో ఉంది కదా, ఇప్పుడు అది మన తెలంగాణ ఇంకా ఆంధ్రప్రదేశ్ ఈ రెండు ఈ టూ స్టేట్స్ అయితే ఈక్వల్ అయితే వాటర్ డివైడ్ చేసుకొని అయితే యూజ్ యూజ్ చేసుకుంటున్నాయి. ఇప్పుడు దీని మీద అయితే ఇప్పుడు పరిష్కరించ ఈ సొల్యూషన్ ఏంటిది అంటే కొన్ని గొడవలు అయితే అవుతున్నాయి, దానికి సొల్యూషన్ అయితే మనమే చర్చించుకుందామని అయితే చెప్తున్నారు. దీది ఈడి డి అంటే డి. దక్షిణ కోల్కతాలో కదం తొక్కిన తృణమూల్ నేతలు కార్య కార్యకర్తలు. ఇదైతే దేని గురించి అంటే మొన్న అయితే ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే ఇన్ఫర్మేషన్ లేకుండా అయితే వెస్ట్ బెంగాల్లో అయితే రైడ్కి అయితే దిగింది. ఇప్పుడు అందులో అయితే సీరియస్ అయ్యి అయితే మమతా బెనర్జీ గారు అయితే ఏమంటున్నారు, ఈ సెంట్రల్ గవర్నమెంట్ అయితే కావాలని అయితే మా మీదకి ఇన్ఫర్మేషన్ లేకుండా అయితే ఈడీ వాళ్ళని అయితే పంపించిందని అయితే ఇప్పుడు రైడ్ అయితే చేస్తుంది.
ఈ దారుల్లో వెళ్తే సరి. రద్దీ నేపథ్యంలో హైదరాబాద్ విజయ నుండి విజయవాడ జాతీయ రహదారిపై వెళ్తే వారికి పోలీసుల సూచన. అయితే ఇప్పుడు అక్కడ ఈ హైదరాబాద్ టు విజయవాడ జాతీయ రహదారి అయితే చాలా వరకు రద్దీలో అయితే ఉంది. అంటే అక్కడ చాలా వరకు ట్రాఫిక్ అయితే ఉంది నిన్న ఈరోజు. ఇప్పుడు దీనివల్ల అయితే పోలీస్ వాళ్ళు అయితే దీనిపైన యాక్షన్ తీసుకోబోతున్నారు, అంటే ట్రాఫిక్ అయితే తగ్గిస్తున్నారు అయితే ఇచ్చారు. సంస్థాగత లోపాలతోనే ప్రశ్న పత్రాల లీకేజీ, అగ్రివర్సిటీలో అంతటా నిర్లక్ష్యం. అయితే ఇప్పుడు ఈ అగ్రివర్సిటీలో అయితే ఇప్పుడు నిన్న అయితే చెప్పాను కదా, ఈ అగ్రివర్సిటీలో ఈ యూనివర్సిటీస్లలో అయితే ఇప్పుడు స్టూడెంట్స్ ఏఐ పెన్సిల్ స్కాన్ చేసుకొని అయితే దాన్ని వాడి ఇప్పుడు మొత్తం ఎగ్జామ్ పేపర్స్ అయితే లీకేజ్ అయితే ఇస్తున్నారని అయితే చెప్పారు కదా, దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. దీని గురించి అయితే చాలా వరకు చర్చించాలని. సీసెంపై టీజీసీఎస్బి సమరం, రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది బృందాలతో ఆపరేషన్. అయితే ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు అయితే ఇప్పుడు చర్చ ఏం అసెంబ్లీ ఎన్ని ఈ అసెంబ్లీస్లో అయితే గొడవలు కాకుండా అయితే డైరెక్ట్ వాళ్ళే చర్చించుకోవాలని అయితే ఇచ్చారు అని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చంద్రబాబు నాయుడు గారితో అయితే అన్నారు.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. వ్యవసాయానికి సాంకేతిక సాయం, వరుణుడి కరుణ, పెద్దల సూచనలు, ఆరుగాలం శ్రమించడం శతాబ్దాలుగా మన వ్యవసాయాన్ని నడిపిస్తున్న సూత్రాలివి. కానీ నేడు అత్యాధునిక యంత్రాలు, డ్రోన్లు, భూసారాన్ని, తేమను లెక్కగట్టే సెన్సార్లు, కృత్రిమ మేధ అన్నదాతలకు అడుగడుగునా తోడ్పడుతూ సేద్యాన్ని కొత్త పుంతలు తొక్కిస్తున్నాయి. దీన్నే వ్యవసాయ సాంకేతిక విప్లవం అంటున్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడులు, విస్తృత మార్కెట్ సాధించడానికి ఇది తోడ్పడుతోంది. ఈ ఫలాలను అందుకునేలా ప్రతి రైతుకు శిక్షణ ఇవ్వడంతో పాటు సాంకేతిక వసతులను సమకూర్చాలని ఉంది. ఇదైతే దేని గురించి అంటే అగ్రికల్చర్ ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు మన మన ఇండియాలో అయితే పాపులేషన్ కూడా అయితే ఎక్కువైతే ఉంది. ఇప్పుడు టోటల్ మన ఇండియాలో అయితే ఈ అగ్రికల్చర్ మీద బేస్ చేసుకొని అయితే చాలామంది అయితే వాళ్ళ జీవితాన్ని అయితే గ గడుపుతున్నారు. ఇప్పుడు సేమ్ ఈ అగ్రికల్చర్లో అయితే different different types of crops అయితే ప్రొడ్యూస్ చేయొచ్చు. కానీ ఇప్పుడు ఓల్డ్ టెక్నిక్స్లో చూసుకుంటే అయితే ఇప్పుడు వర్షం పడే సిచ్యువేషన్లో అయితే ఖరీఫ్ క్రాప్స్ని అయితే వేస్తారు, అది రైనీ సీజన్లో. ఆ తర్వాత రబీ క్రాప్స్ అనేది ఉంటుంది, అది వింటర్ సీజన్లో. ఇంకా పెద్దల సూచనలు అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు చేస్తే అయితే మంచిగా వస్తుందని అయితే ఈ త్రీ బేసెస్ మీద అయితే మనం ఇంతవరకు అయితే ఫార్మింగ్ అనేది అయితే కొనసాగించాం. కానీ ఇప్పుడు ఈ ప్రజెంట్ జనరే జనరేషన్ ఫ్యూచర్ జనరేషన్లో అయితే ఏం నడుస్తుంది, ఇప్పుడు మొత్తం సైన్స్ మీద అయితే డెవలప్ అయితే అయింది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే మనకు తెలుసు, ఇదైతే చాలా సెక్టార్స్ అయితే వస్తుంది. లైక్ ఇప్పుడు మెడికల్ దాంట్లో కూడా, ఇప్పుడు అగ్రికల్చర్ దాంట్లో కూడా అయితే వచ్చింది. దీంట్లో అయితే డ్రోన్స్ని డ్రోన్స్ అయితే వాటర్ స్పెల్ చేయడం ఇంకా చాలా అయితే ఉంటాయి. ఇంకా ఇప్పుడు ఒక ప్లాంట్ని గురించి తెలుసుకోవాలన్నా కూడా అయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అయితే తెలుసుకోవచ్చు. ఇది రెండు కలిస్తే అయితే మన దేశం అయితే చాలా డెవలప్ అయ్యే అవకాశాలు కూడా అయితే ఉన్నాయి. ఇంకా ఈ ఫుడ్ సెక్యూరిటీ అయితే ఇంకా డెవలప్ అయితే చేసుకోవచ్చు మన ఇండియా. ప్రభుత్వాల బాధ్యత ఇది. ఆధునిక డిజిటల్ సేద్యం చేయడానికి అవసరమైన భాషాపరమైన విద్యాపరమైన నైపుణ్యాలు మన రైతులందరికీ ఉండవు. ఇదైతే ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే కంట్రోల్ చేయడానికి అయితే నాలెడ్జ్ అయితే ఉండాలి. ఇంకా ఒక లాంగ్వేజ్ ఈ వాళ్ళు ఇదైతే సెంట్రల్ గవర్నమెంట్ లేదా స్టేట్ గవర్నమెంట్ ఈ ఇద్దరి హ్యాండ్ ఓవర్లో అయితే ఇది కొనసాగాలి అని అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్.
ఇప్పుడు వసుంధర పేజ్ ఫిలాసఫర్లు పెరుగుతున్నారు. అయితే ఇక్కడ ఇప్పుడు ఫిలాసఫర్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళైతే మనకి ఏమైనా ఏదైనా పనిని అయితే ఎలా సులువుగా చేయాలని అయితే అంటారు అనేది చెప్తారు. మనసు లోతుల్ని చూడాలని అయితే రమ్య ఎల్లప్రగడ గారి గురించి అయితే ఇచ్చారు. ఈమె అయితే ఒక ఇంజనీర్ ఈమె అయితే ఒక ఇంజనీర్ టూ థౌజండ్ నైన్టీన్లో అయితే సెలెక్ట్ అయ్యింది. ఇప్పుడు ఆమె చాలా వరకు బిల్డింగ్స్ కూడా అయితే కట్టింది. పరికాసనం అయితే ఇక్కడ కొన్ని ఆసనాల గురించి అయితే ఇచ్చారు. వీటిని వీటిని చెరువు వీటిని అయితే చేస్తే అప్పుడు మన ఆరోగ్యం అయితే బాగుంటుందని. ఇప్పుడు ఈ తరం పేజ్ పండక్కి వెళ్తుంటే అయితే ఇక్కడ మనం పండుగ వెళ్తుంటే అక్కడ ఏం చేయాలనేది ఇచ్చారు. ఇక్కడ ఆక్సిజన్తో నడిచే ఇంజన్.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ బండికట్టురా బండికట్టురా గండికోటకి. తమిళనాట కొన్ని ప్రాంతాల్లో మట్టిని పూజించే సాంప్రదాయం ఉంది. రాయలసీమలోని గండికోట ప్రాంతంతో ఆ ఆచారానికి ప్రత్యేక అను అనుబంధం ఉంది. రేపటి నుంచి మూడు రోజుల పాటు గండికోట ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆ మట్టి విశేషాలేంటో చూద్దాం. ఇదైతే దేని గురించి అంటే గండికోట ప్లేస్ గురించి అయితే ఇచ్చారు. ఇదైతే ఆంధ్రాలో అయితే ఉంటుంది. ఇప్పుడు తమిళనాడులో అయితే కొన్ని ప్లేసెస్లో అయితే పీపుల్స్ పీపుల్ అయితే ఏం చేస్తారు, ఇప్పుడు మట్టిని అయితే పూజ పూజిస్తున్నారు. ఈ కల్చర్ అనేది అయితే ఆంధ్ర నుంచి అయితే వచ్చింది వీళ్ళకి. ఇప్పుడు గండికోట దగ్గర ఉన్న ఆ శాండ్ని పూజిస్తున్నారు ఆంధ్రాలో అయితే. ఇంకా రేపటి నుంచి అయితే త్రీ డేస్ పాటు అయితే గండికోట ఉత్సవాలు అయితే జ జరగబోతున్నాయి ఆంధ్రాలో. పెన్నా నుంచి కావేరీ తీరానికి. ఇదైతే ఈ గండికోట ఈ ప్లేస్ అయితే పెన్నా నుంచి కావేరీ తీరాన్ని మధ్యలో అయితే ఉంటుందని అయితే ఇచ్చారు. ఇప్పటికీ అదే మమకారం. ఇదైతే ఈ కల్చర్ అనేది అయితే బ్రిటిష్ కాలం నుంచి అయితే అప్పటి నుంచి అయితే చేస్తున్నారు.
ఇప్పుడు స్పోర్ట్స్ పై ఛాంపియన్స్ నథన్ డన్చేసన్ బౌలింగ్ లోను మెరుపులు, విధ్వంసక ఇన్నింగ్స్ తో ముంబైకి చెక్. డబ్ల్యూపీఎల్ సీజన్ ఫోర్ లో ఆర్సీబీ శుభారంభం. అయితే నిన్న జరిగిన మ్యాచ్ లో అయితే ఆర్సీబీ రాయల్ ఛాలెంజర్స్.
బెంగళూరు అయితే గెలిచింది ముంబై ఇండియన్స్ పైన అయితే. దీంట్లో నికోలా కేరీ అయితే చాలా బాగా ఆడింది ముంబై టీం నుంచి, ఎయిటీ ఫోర్ not out. అలాగే మన ఆర్సీబీ నుంచి అయితే ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నదేన్ డిక్లేర్క్ గారైతే అయ్యారు. సెమీస్లో సింధు ముగిసిన సాత్విక్ జోడీ పోరాటం. మలేషియా ఓపెన్ ఏది ఇప్పుడు మలేషియా ఓపెన్ బ్యాడ్మింటన్లో అయితే సింధు గారు అయితే ఆడబోతున్నారు ఇప్పుడు సెమీస్లో అయితే. ఇప్పుడు సినిమా పేజ్. ఆస్కార్ రేసులో భారతీయ చిత్రాలు అయితే ఇప్పుడు మహావతార్ నరసింహ అలాగే కాంతార చాప్టర్ వన్ ఈ రెండింటి మధ్యలో అయితే ఒక ఫైట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ రెండు మూవీస్లలో అయితే దేనికి ఆస్కార్ వస్తుందని.
బరువు తగ్గడమా ప్రాణాలతో చెలగాటమా? ఇదైతే వెయిట్ లాస్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు వెయిట్ లాస్ అలా వెయిట్ అయితే అలానే పెరుగుతూ ఉంటే అయితే అది మన బాడీకి అయితే ఎఫెక్ట్ అవుతుంది అని అయితే ఇచ్చారు. ఇంకా డైట్ ప్లానింగ్ కూడా. ఇప్పుడు బిజినెస్ పేజ్. రిలయన్స్ జియో నలభై వేల కోట్ల ఐపీఓ, సంస్థ విలువ పదహారు పాయింట్ రెండు సున్నా లక్షల కోట్లు. ఈ ఐదు రెండు పాయింట్ ఐదు శాతం వాటా విక్రయించే అవకాశం. ఇదైతే రిలయన్స్ ఇంకా జియో గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళ ఐపీఓ ఫార్టీ థౌజండ్ క్రోర్స్ అయితే ఉంది. ఇంకా ఈ మొత్తం ఈ టూ కంపెనీస్లో చూసుకుంటే అయితే sixteen point two zero lakhs crores of worth అయితే ఉంది. ఇంకా టూ పాయింట్ ఫైవ్ పర్సంటేజ్ వాటాని షేర్ని అయితే రిలీజ్ చేసే అవకాశం కూడా అయితే ఉంటుందని అయితే ఇచ్చారు. మరో నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు ఆవిరి. సెన్ ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే six hundred and five points అయితే తగ్గి eighty three thousand five hundred and seventy six points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే వన్ నైంటీ ఫోర్ పాయింట్స్ తగ్గి twenty five thousand six hundred and eighty three points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. ఈరోజు ఇంకా రేపు అయితే స్టాక్ మార్కెట్కి అయితే హాలిడే. వొడాఫోన్ ఐడియాకు భారీ ఊరట, వచ్చే ఆరేళ్లలో ఏటా నూట ఇరవై నాలుగు కోట్లు కడితే చాలు. ఇదైతే దేని గురించి అంటే ఒక వొడాఫోన్ ఐడియా గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
పండుగకు ఊరెళ్తున్నారా, ఇల్లు జాగ్రత్త. అయితే ఇప్పుడు పండుగ అయితే ఊరు ఊరికి వెళ్తుంటే ఇప్పుడు మన ఇల్లునైతే చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలని అయితే ఇచ్చారు ఇక్కడ. నేను మీ అందరి నేస్తం అయితే ఇక్కడ కైట్స్ గురించి అయితే ఇచ్చారు. అలాగే ఇప్పుడు ఈ చైనా మాంజా అయితే అసలుకే వాడద్దు. ఒకవేళ ఎవరైనా వాడుతున్నా లేకపోతే అమ్ముతున్నా అయితే పోలీస్ వారికి అయితే ఇన్ఫార్మ్ చేయాలని అయితే ఇచ్చారు ఇక్కడ. ఊరూరా మహిళా సమాఖ్య భవనాలు అయితే ఇప్పుడు చాలా వరకు ఊరు ఊర్లలో అయితే ఈ మహిళా సమాఖ్య భవనాలు అయితే ఉన్నాయి. వాటి గురించి అయితే ఇచ్చారు.
హిమాచల్ ప్రదేశ్లో ఘోర ప్రమాదం. ఇదైతే హిమాచల్ ప్రదేశ్లో అయితే ఒక బస్సు అయితే మౌంటైన్ మీద నుంచి అయితే కిందకి అయితే పడింది. ఇందులో అయితే మొత్తం ఫోర్టీన్ మెంబర్స్ అయితే చనిపోయారు. ఫిఫ్టీ టూ మెంబర్స్కి అయితే గాయాలు అయితే తాకాయి.
ఇప్పుడు ప్రతిభ పేజ్ గుర్తించి అన్వయించి కనిపెడితే అయితే ఇక్కడ కొన్ని అంటే అన్నోన్ నెంబర్స్ అయితే ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అనేది ఇచ్చారు ఇక్కడ అయితే. అక్కడ పాఠశాలల్లో అన్ని రకాల శిక్షలు రద్దు. అయితే ఇక్కడ కొన్ని ఇక్కడ అయితే కొన్ని దేశాల గురించి అయితే ఇచ్చారు. ఆ దేశాలలో అయితే అసలుకి ఈ పాఠ పాఠశాలల్లో అన్ని శిక్షలు అయితే రద్దు అయితే చేశారు. అసలుకి అక్కడ ఏం పనిష్మెంట్స్ ఉండవట.
ఒకే వేదిక రుణం సులువిక. ఇదైతే డిజిటల్ గురించి అయితే ఇచ్చాడు. ఇప్పుడు మనీ సేవింగ్స్ గురించి డిజిటల్ ఎలా చేసుకోవచ్చు అని. ఢిల్లీలో గద్దలకు చికెన్. ఇదైతే ఇప్పుడు గద్దలు ఈగల్స్ అయితే నార్త్ సైడ్ అయితే ఎక్కువైతే ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు ఢిల్లీలో, ఎందుకంటే ఢిల్లీలో చూసుకుంటే అయితే మన డిఫెన్స్ ఫోర్స్ సెంటర్స్ కూడా అయితే ఎక్కువైతే ఉంటాయి. ఇప్పుడు అక్కడైతే వీటిని అయితే పెంచుతారు. ఇగ్లు కావాలా బాబు. ఇదైతే మనం ఐస్లాండ్ అయితే చూస్తాం కదా ఇగ్లు. ఇప్పుడు వీటిని అయితే ఐస్తో అయితే చేస్తారు, కానీ అయితే సేమ్ దీన్ని ప్లాస్టిక్తో అయితే చేశారు. ఆ హౌస్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. పంతొమ్మిది మంది సంగారెడ్డి జిల్లాలో దక్షిణాది రాష్ట్రాల సైన్స్ ఫెయిర్. ఇదైతే సైన్స్ ఫెయిర్ గురించి అయితే ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు ఫిబ్రవరి మంత్లో అయితే సైన్స్ డే అయితే వస్తుంది, దాని గురించి.
భూభారతికి చెల్లింపుల మోసం కేసులో పోలీసుల అదుపులో ముగ్గురు. అయితే ఇప్పుడు జనగామ జిల్లాలో జరిగిన ఒక కుట్ర గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు భూభారతి చెల్లింపుల పైన అయితే మోసం చేశారని.
శంషాబాద్ విమానాశ్రయంలో ఇరవై ఏడు కోట్ల గంజాయి పట్టివేత. ఇప్పుడు మళ్ళీ సినిమా పేజ్. కేఎల్ యూనివర్సిటీలో ఈటీవీ విన్ క్లబ్ ప్రారంభం. ఏదే ఇప్పుడు ఈటీవీ విన్ క్లబ్ అయితే ప్రారంభిస్తున్నారు కేఎల్ యూనివర్సిటీలో అయితే. కామెడీ చేయడం కత్తి మీద సామే ఏది ఇప్పుడు రామ్ అబ్బ అబ్బరాజు గారు అయితే అంటున్నారు. ఈయన అయితే ఇప్పుడు రన్ రాజా రన్ అలాగే మహానుభావుడు అనే రెండు మూవీస్ అయితే తీశారు.
నేటి నుంచి సంక్రాంతి సెలవులు.
మమ్మీ
ఇదైతే మన తెలంగాణ గవర్నమెంట్ గురించి అయితే ఇచ్చారు. మళ్ళీ అయితే సెవెంటీన్త్కి అయితే రీఓపెనింగ్.
ట్రంప్ నాకు మోదీ కాల్ చేయనందుకే ట్రేడ్ డీల్ ట్రేడ్ డీల్ కుదరలేదు. అయితే ఇప్పుడు మన ట్రంప్కి, అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి అయితే ఇప్పుడు మన నరేంద్ర మోదీ గారు అయితే కాల్ చేయడానికి ట్రేడ్ డీల్ అయితే కుదరలేదు అనేది అమెరికా మంత్రి అయితే అంటున్నారు. హిమాచల్లో ఘోర ప్రమాదం.
డీజీపీ నియామక ప్రక్రియ నాలుగు వారాల్లో పూర్తి చేయండి. శివధర్ రెడ్డి నియామక జీవో నిలిపివేతకు హైకోర్టు నిరాకరణ. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు మన డీజీపీ అయితే శివధర్ రెడ్డి, ఇప్పుడు ఈయన ప్లేస్లో అయితే ఇంకొకరిని అయితే రీప్లేస్ అయితే చేయాలి. అందుకోసం అయితే ఈ ప్రక్రియని అయితే ఫోర్ వీక్స్లో అయితే కంప్లీట్ చేయాలని అయితే హైకోర్టు అయితే చెప్తుంది.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ముఖ్యాంశాలు ఇంతవరకే. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపు ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.